హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our new video. మనం తిరుపతి వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించుకోవాల్సిన ఆలయాల్లో ఈ ఆలయము ఒకటి. మనం తిరుపతి వెళ్ళినప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఒక్కరినే దర్శించుకొని వచ్చేస్తాం. అలా కాకుండా తప్పకుండా దర్శించుకోవాల్సిన ఆలయం అయితే ఇంకొకటి ఉంది. అదే శేషాచలపు అడవుల్లో ఉన్న japali శ్రీ ఆంజనేయ స్వామి గుడి. అది ఇప్పుడు మీకు చూపించబోతున్నా. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి శాయన.
ఆంజనేయ స్వామి జన్మస్థలం ఏది అంటే మనం రెండు వాదనలు అయితే వింటూ ఉంటాం తరచుగా. ఒకటి హంపి, రెండు japali. ఈ మధ్యనే టీటీడీ వారు ఎన్నో పరిశోధనలు చేసి ఆంజనేయ స్వామి వారు ఈ tirumala శేషాచల అడవుల్లో ఉన్న japali జన్మస్థలంగా నిరూపించారు అన్నమాట.
అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడొక అసమాన బలోద్ధతుడు సంయుతుడు అంజనాసుతుడు పవననందనుడు.
ఈ ఆలయానికి వెళ్ళడానికి కింద నుంచి పైకి అయితే టోటల్గా 200 నుంచి 500 స్టెప్స్ అయితే ఉంటాయి. నడక సమయం వచ్చేసరికి 15 నుంచి 20 నిమిషాల సమయం పడుతుంది. చుట్టూ దట్టమైన అడవులు ఉండడం వల్ల చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది వ్యూ అయితే. tirumala నుంచి japali రావడానికి టీటీడీ వారు బస్సులు అయితే నడపడం జరిగింది. అదేవిధంగా క్యాబ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. tirumala నుంచి ఈ ఆలయానికి రావడానికి బస్ ఛార్జెస్ ఒక సైడ్ వచ్చేసరికి 60 రూపాయలు. అదే అయితే క్యాబ్ అయితే కనుక మనల్ని తీసుకెళ్ళి తీసుకురావడానికి 300 నుంచి 500 ఛార్జ్ చేస్తారు. యుగ యుగానికి ఈ అడవిని ఒక్కొక్క పేరుతో పిలుస్తున్నారు. కృతాయుగంలో వృషభాద్రి అని, త్రేతాయుగంలో అంజనాద్రి అని, అలాగే ద్వాపర యుగంలో శేషాచలమని, కలియుగంలో వెంకటాచలమని, నాలుగు యుగాల నుంచి నాలుగు పేర్లతో పిలుస్తున్న ఏకైక ప్రదేశం ఇది.
ఇప్పుడు మీరు చూస్తున్నది జపాలిలో ఉన్న కోనేరు. ఇక్కడే సీతారాముల వారు స్నానం ఆచరించి అరణ్యవాసానికి వెళ్ళారని చెప్పి ఇక్కడ పూజారులు చెప్తూ ఉంటారు. త్రేతాయుగంలో ఈ tirumala కొండల్లో ఉన్న ఆకాశగంగ వద్ద అంజనాదేవి 12 ఏళ్ల పాటు ఘోర తపస్సు చేసి వాయుదేవుడిచ్చిన వరంతో ఈ ప్రాంతంలోనే ఆంజనేయ స్వామి జన్మించాడని టీటీడీ వారు ఎన్నో పరిశోధనలు చేసి ఎన్నో ఆరోపణలు చేసి సుప్రీంకోర్టుని నిరూపించారు. పదండి లోపలికి వెళ్ళి హనుమాన్ని దర్శించుకొని వద్దాం. లోపల ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయనీయడం లేదు, అందుకే బయట నుంచి టెంపుల్ని చూపిస్తున్నాను, చూడండి. ఆలయానికి ఎదురుగా ఉన్న చెట్టుకు స్వయంభూగా వెలిసిన వినాయక రూపంలో ఉన్న ఆంజనేయ స్వామిని చూడవచ్చు. ఇది ఎవరు చేసినది కాదు, పెట్టినది కాదు, స్వయంభూగా వెలిసిన ఆంజనేయ స్వామి. చూసారుగా ఫ్రెండ్స్, జపాలిలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ని. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసమై ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.